మద్యం కుంభకోణంలో వేల కోట్ల రూపాయలు దోచుకున్న అంతిమ లబ్ధిదారు ఎవరనే అంశంపై సిట్ దృష్టి సారించింది. కీలక నిందితులు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి కలిసి కుట్రకు రూపకల్పన చేశారని సిట్ భావిస్తోంది. వీరిని కస్టడీలోకి తీసుకుని విచారిస్తే మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని దర్యాప్తు అధికారులు భావిస్తున్నారు.
మద్యం కుంభకోణంలో కొల్లగొట్టిన వేల కోట్ల సొత్తుకు అంతిమ లబ్ధిదారు ఎవరు, అక్రమార్జనంతా చివరిగా ఎవరికి, ఎక్కడికి చేరింది అనే దిశగా సిట్ దర్యాప్తు ముమ్మరం చేసింది. ముడుపులను బిగ్ బాస్కు చేర్చటంలో క్రియాశీలక పాత్ర పోషించారని అభియోగాలు ఎదుర్కొంటున్న ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డితో పాటు గోవిందప్ప బాలాజీని కస్టడీకి తీసుకుని విచారించడం ద్వారా అంతిమ లబ్ధిదారుకు సంబంధించిన మరిన్ని ఆధారాలు, రహస్యాలు వెలికితీయాలని సిట్ భావిస్తోంది. మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీల నుంచి ముడుపులు వసూళ్లు, డొల్ల కంపెనీలను అడ్డంగా పెట్టుకుని సొత్తును ఎక్కడికి చేర్చారు, చివరిగా వాటి వల్ల ఏ ప్యాలెస్కు లబ్ధి చేకూరిందనే దానిపై ఇప్పటికే సిట్ కీలక ఆధారాలు సేకరించింది. అయితే కుంభకోణం కుట్రలో ఆది నుంచి అంతం వరకు అన్ని స్థాయిల్లో భాగస్వాములైన నాటి ప్రభుత్వ పెద్దలకు అత్యంత సన్నిహితులైన ముగ్గురు వ్యక్తులు అరెస్టు కావటంతో వారి ద్వారా అంతిమ లబ్ధిదారులకు సంబంధించి మరిన్ని ఆధారాలు సేకరించి ఉచ్చు బిగించే దిశగా సిట్ దర్యాప్తు కొనసాగిస్తోంది. దేశ చరిత్రలోనే అతిపెద్దదైన ఈ మద్యం కుంభకోణంలో ముడుపుల రూపంలో వసూలు చేసిన 3000 కోట్ల సొత్తును అంతిమ లబ్ధిదారు ఎక్కడెక్కడా ఏ ఏ రూపాల్లో పెట్టుబడులు పెట్టారో ఇప్పటికే సిట్ సమాచారం సేకరించింది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీలకు ఈ వివరాలన్నీ తెలుసని గుర్తించిన సిట్ అధికారులు వారి ద్వారా ఆ వివరాలను రాబట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రధానంగా స్థిరాస్తి రంగంలో పెట్టిన పెట్టుబడుల గుట్టు వీరి ద్వారా బయటకు లాగనుంది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిను 3 రోజుల్లో దాదాపు 25 గంటల పాటు అధికారులు విచారించి సుమారు 300కు పైగా ప్రశ్నలు అడిగారు. వాటిల్లో ఏ ఒక్కదానికి వారు సరైన సమాధానాలు చెప్పలేదు. అయితే కుంభకోణం కుట్ర, దాని అమలు, వాటి వెనకనున్న అసలు సూత్రధారులకు సంబంధించి వారి నుంచి సిట్ అధికారులు కొంత సమాచారం రాబట్టారు. దీని ఆధారంగా తదుపరి దర్యాప్తు చేయనున్నారు.